ఈ సమస్య గురించి మేము మాట్లాడుకున్నది ఏంటంటే, సమస్యలు రాక తప్పవు. ఏ సమస్య వచ్చినా కూడా అక్రాస్ the table చర్చించుకోవాలి. We are not for any other reason we have come here, just to condemn the act of manhandling against Shri D Rajeswara Rao garu, ex M L C. మొట్టమొదటిది. రెండవది ఏంటనంటే, చట్టాన్ని ఎవరి చేతిలో తీసుకోవద్దు, భౌతిక దాడులకు దిగి రావద్దు. సంఘం అంటే ఒక మంచి ఒక సీక్రెట్ ప్లేస్ కాబట్టి let us maintain the sanctity of that place. అది మేము ఈ యొక్క సంఘ నాయకులుగా మేము చేసే విజ్ఞప్తి. ఇక పోలీసులు అయితే ఇంతకుముందు డీజీపీ, ఎక్స్ డీజీపీ గారు చెప్పినట్టుగా వారి చాలా ఎఫిషియంట్ పోలీస్ మనకున్నారు. ఖచ్చితంగా వారు సక్రియంగా దీన్ని టేకప్ చేసి దీనికి ఒక లాజికల్ కంక్లూజన్ ఇస్తారని చట్టపరంగా మేము నమ్ముతున్నాము. వారిని అప్రిషియేట్ కూడా చేస్తూ ఉన్నాము. అయితే ఒక విషయం ఏంటంటే, ఏదైనా విషయము చర్చించుకోవాలా, చట్ట చట్టానికి అనుగుణంగా చట్ట పరిధిలో మనం సమస్యను పరిష్కారం చేసుకోవాలి. కానీ చట్టాన్ని చేతిలో తీసుకుని ఈ విధంగా చేయడం మంచిది కాదని మనవి చేస్తూ ఉన్నాము.